Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి JoSAA కౌన్సిలింగ్లో లాక్ ఎప్పుడు చేయాలి, సేవ్ ఎప్పుడు చేయాలి. మేము ఆప్షన్స్ ఇస్తున్నాం సార్, లాక్ ఎప్పుడు చేయాలి, సేవ్ ఎప్పుడు చేయాలి, మేమందరం వెబ్ మేమందరం వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత లాక్ చేయాలా అని అడుగుతున్నారు. మీరు లాక్ అస్సలు చేయకండి. లాక్ చేస్తే ఏమవుతుంది అని అంటే మీకు మళ్ళీ మార్చుకోవడానికి పాసిబిలిటీ ఉండదు. మీరు వన్ బై వన్ ఆప్షన్స్ని మీరు యాడ్ చేస్తూ వెళ్తుంటారు కదా, యాడ్ చేస్తూ వెళ్ళిన తర్వాత జస్ట్ సేవ్ అని కొట్టండి, ఓకేనా? ట్వెల్త్ తర్వాత ఆటోమేటిక్గా అదే ఆటోలోకి అయిపోతుంది, అందులో ఏం డౌట్ లేదు. మీరు లాక్ చేస్తేనే అది కన్సిడర్ చేస్తుంది అని. టైం అయిపోయిన వెంటనే సిస్టమే లాక్ చేసుకుంటుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ లాక్ చేయకండి. ఎందుకంటే మనకు ఎయిత్ తర్వాత నైన్త్ లెవెన్త్ మాక్ అలాట్మెంట్ వస్తుంది. మీరు నైన్త్ రోజు అలాట్మెంట్ చూసి అలర్ట్ అవుతారు, అరే ఇది ఇక్కడ అసలు ఏ రౌండ్లో రావట్లేదు అంటే నేను వేరే బ్రాంచ్ కూడా, అప్పుడు టెన్షన్ తోటి మీ థాట్ ప్రాసెస్ కూడా మారుతుంది. అరే ఈ కంప్యూటర్ సైన్స్ సిఏ ఇవన్నీ పెడితే, కంప్యూటర్ సైన్స్ ఈసీ పెడితే రావట్లేదు, సో మెకానికల్ బ్రాంచ్ అయినా పెడదాము నేను చేస్తా ఐఐటీలో అని ఎవరైనా అనుకుంటారు కదా పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ, అప్పుడు వాళ్ళకి అవకాశం ఉంటుంది. మీరు లాక్ చేస్తే అస్సలు ఉండదు. ఇక ఫైనల్ రౌండ్ ఇక డైరెక్ట్ రిజల్ట్ ఇచ్చేలా సిస్టమ్ డిజైన్ చేసి ఉంటుంది. మీరు మార్చుకోవాలంటే చాలా తలనొప్పి ఉంటుంది అది. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ లాక్ చేయకండి, యాడ్ చేయండి, సేవ్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే కొద్దిమంది వరుసగా యాడ్ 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 అని కొట్టుకుంటూ వెళ్ళి సేవ్ అని నేను ఒక కొన్ని కాలేజెస్ పెట్టిన తర్వాత సేవ్ కొడతా అని కూడా థింక్ చేయకండి. మీరు ఒక కాలేజ్ని యాడ్ చేసిన వెంటనే సేవ్ అని కొట్టండి, సేవ్ నెక్స్ట్కి వెళ్ళండి, మళ్ళీ ఇంకొక ఆప్షన్ తీసుకొని సేవ్ చేయండి, ఇంకొక దానికి వెళ్ళండి, ఒక నోట్స్లో క్లియర్గా రాసుకొని చేయండి. దీని తర్వాత నాకు ఇంకొక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు చేశారు, చేసి రేపు ఒకరోజు క్రాస్ చెక్ చేసుకోండి. మళ్ళీ ఈరోజు ఉదయం చేశారు, నైట్ నేను పెట్టిన ఆప్షన్స్ అన్నీ సిస్టమ్ కరెక్ట్గా సిస్టంలో ఉందా అనేది చూసుకోండి. మళ్ళీ మీరు అది పెట్టినది ఉంటుంది కదా సేవ్ చేసింది, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఎంతైనా మిషన్ అది, ఏదైనా ఎర్రర్ ఉంది, మీ ఏదైనా ప్రాబ్లం వచ్చి ఉంది అనుకోండి, అస్సలు కరెక్ట్ చేసుకోలేమన్నమాట. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఏ ఒకసారి మళ్ళీ మొత్తం చూడండి, మీరు ఏమైనా చేంజ్ చేసినాక మరుసటి రోజు మళ్ళీ చూసుకోండి, చెక్ చేయండి. ఆ మీరు పెట్టిన నోట్స్లో రాసుకున్నది అందులో ఉన్నది సేమ్ ఉందంటే టెన్షన్ లేదు. ఈ ఒక్క జాగ్రత్త చెప్పాలని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఇంపార్టెంట్, ఐఐటీలు సార్ ఐఐటి బ్రాండ్ అన్నారు కదా సార్, ఇక ఫస్ట్ ఐఐటి ఐఐటి ఏ స్టేట్లో ఉన్నా నేను మా అమ్మాయిని కానీ మా బాబుని కానీ పంపిస్తా అని అంటున్నారు. వాళ్ళకి స్టేట్స్ గురించి తెలియక కొద్దిమంది సడన్గా ఎక్కడనో దూరం ఉన్నదానికి పంపించిన తర్వాత పిల్లలు మేము ఉండము, మేము చదవము అని మొండికేస్తే కష్టము. కొంచెం ప్రిపేర్డ్గా పిల్లలు కూడా, ఇగో ఐఐటి ఈ స్టేట్లో ఉంది, నువ్వు వెళ్ళగలుగుతావు కదా, ఉత్తరప్రదేశ్లో ఉంది, గుజరాత్లో ఉంది, నువ్వు వెళ్ళగలుగుతావు కదా, జమ్మూలో ఉంది, వెళ్ళగలుగుతావు కదా అని ఒకసారి డిస్కస్ చేస్తే పిల్లలు కొంచెం ప్రిపేర్డ్ అయ్యి ఉంటారు. సడన్గా మనకు వచ్చినంత వరకు ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత ఆ పరిస్థితుల్ని అడాప్ట్ చేసుకోవడం అనేది ఇంకొకటి పెద్ద టాస్క్, అది అది రియల్ వార్ అనమాట. అందుకని నేను ఫాస్ట్గా ఆ ఇన్స్టిట్యూషన్స్ ఏ ఏ ప్లేస్లు ఉన్నాయో జస్ట్ స్టేట్ని ఒకసారి మీకు చెప్పబోతున్నాను. చాలామంది పేరెంట్స్కి చూసి ఐడియా ఉంది, కొద్దిమంది సార్ మా దగ్గర ల్యాప్టాప్ లేదు సార్, మేము మీ సేవ మీద డిపెండ్ అయినాం, అతనే ఫిల్ చేస్తున్నాడు అనే వాళ్ళు చూసుకోలేకపోతున్నారు ఈ అసలు ఎక్కడెక్కడ ఉన్నాయో. అందుకని నేను ఒక్కసారి ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. నేనేం చేస్తున్నా, ఇది మనకు వన్ ట్వంటీ ఎయిట్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, ఇది తెలుసు. One twenty seven plus one one twenty eight institutions. Just నేను ఏ ఏ స్టేట్ ఫస్ట్ ఐఐటీస్ ఉన్నాయి. Indian Institution of Technology Bhubaneswar ఎక్కడుంది అంటే ఒడిస్సా స్టేట్లో ఉంది. మీరు చెప్పాలి బాబుకి ఒడిస్సాకి వెళ్ళగలుగుతావు కదా అని పాపకి. Indian Institution of Technology Bombay Maharashtra, Indian Institution of Technology Mandi Himachal Pradesh, Indian Institution of Technology Delhi New Delhi, okay, national territory of India. Indian Institution of Technology Indore ఎక్కడుంది? మధ్యప్రదేశ్లో ఉంది. మీరు కొంచెం ఇది కూడా ప్రిపేర్ అయ్యి ఉండండి. ర్యాంక్ మంచిగా వచ్చిన పిల్లలు ఎక్కడ ఇబ్బంది పడతారంటే కొన్నిసార్లు దూరం పడే ఇబ్బంది పడతారు, జాగ్రత్తగా చూసుకోండి. కొద్దిమంది సివిల్స్ ప్రిపేర్ కావాలని అనుకుంటారు, ఇప్పుడే అనుకుంటారు. ఆల్ ఇండియా టాపర్స్ కూడా అదే చెప్తున్నారు కదా, సివిల్స్ ప్రిపేర్ కావాలి అనుకున్నప్పుడు మీరు కమ్ దాన్ని దృష్టిలో పెట్టుకొని చూడండి, అంటే మీకు ఏది మంచిగా అనిపిస్తే అది. అంతేగాని సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాడు, మేము మెటీరియల్స్ అన్ని సైడ్గా ఇవ్వాలి, అతనేమో తీరా జమ్ములు ఉన్నాడు అక్కడున్నాడు అంటే ఇబ్బంది పడతారు అప్పుడు. ఓకే, అప్పుడు సివిల్సే డామినేట్ చేస్తుంది. డాడీ నేను వేరే దగ్గర నార్మల్గా అక్కడ వచ్చి జాయిన్ అయితే సివిల్సే ప్రిపేర్ అవుతా అన్నారు అనుకోండి, అప్పుడు పేరెంట్స్ మంచి బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్ దగ్గర ఇబ్బంది అవుతుంది, పిల్లలు నేను చదవము కంటిన్యూ చేయము అంటే. లేదు, పిల్లలకి మనం మనం ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తాం, ఫ్యాకల్టీ కానీ పేరెంట్స్ కానీ, ఎక్కడైనా సరే నెగ్గుకు రావాలి మన పిల్లలు, గట్టిగా పోరాడాలి, అక్కడ అది ఎటువంటి క్లిష్ట పరిస్థితులను నెగ్గుకు రావాలని మనం అనుకుంటాం. కానీ పిల్లల సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఒక్కసారి ఈనంగా మొండికేషన్ అంటే ఇబ్బంది అవుతుంది. Indore Madhya Pradesh. Indian Institution of Technology Kharagpur వచ్చేసి West Bengal. Indian Institution of Technology Hyderabad వచ్చేసి Indian Hyderabad Telangana. Indian Institution of Technology Jodhpur వచ్చేసి Rajasthan. Indian Institution of Technology Kanpur, I I T Kanpur వచ్చేసి Uttar Pradesh state. Indian Institution of Technology Madras అంటే Tamil Nadu. Indian Institution of Technology Gandhinagar Gujarat. Okay, Indian Institution of Technology Patna Bihar, Bihar state. Indian Institution of Technology Roorkee Uttarakhand. Indian Institution of Technology Dhanbad, okay, Jharkhand. Indian Institution of Technology Ropar Ropar Punjab. Indian Institution of Technology Varanasi Uttar Pradesh. Last year ఒక పేరెంట్ అదే పంజాబ్కి వచ్చింది, అది రూపూర్ వచ్చింది, పంజాబ్కి వెళ్ళండి అంటారు. ఎంత కౌన్సిలింగ్ అంతా అయిపోయిన తర్వాత చాలా టెన్షన్ పడ్డారు. సరే ఫైనల్గా అడ్జస్ట్ అయ్యిండు బాబు, చాలా హ్యాపీ. ఎందుకంటే అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, మా బాబు సెక్యూర్ ఉంటాడా లేదో తెలియదు, మేము వచ్చేసి ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం, ఇలా టెన్షన్ పడ్డ సిచ్యువేషన్స్ ఉన్నాయి. Next Indian Institution of Technology Guwahati sorry Guwahati Assam. Indian Institution of Technology Bhilai Chhattisgarh. Indian Institution of Technology Goa Goa. Next Indian Institution of Technology Palakkad, Palakkad వచ్చేసి మనకి ఇక్కడ Kerala. Indian Institution of Technology Tirupati, Tirupati Andhra Pradesh. Indian Institution of Technology Jammu, Jammu and Kashmir. Indian Institution of Technology Dharwad, Dharwad Karnataka. Doctor అయిపోయింది ఇక్కడ ట్వంటీ త్రీ తోటి ఐఐటీస్ అయిపోయింది. సో మీరు ఐఐటీస్ ఏ స్టేట్లో ఉన్నాయో ఒక్కసారి చూడండి, ఎందుకంటే పెద్ద స్టెప్ మనం. ఓకే, నెక్స్ట్ ఐఐటీస్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఎన్ఐటీస్. ఇక్కడ ఎలా ఇచ్చాడంటే order I I T, N I T, triple I T, next G F T Is. ఎందుకంటే ప్రయారిటీ కూడా అలానే ఉంటుంది, బ్రాండెడ్ ఫస్ట్ ఐఐటికి వెళ్ళిపోతాం. Doctor B R Ambedkar national N I T, doctor B R Ambedkar N I T Jalandhar. Next Malviya N I T వచ్చేసి మనకు జైపూర్ రాజస్థాన్. ఓకే, మౌలానా ఆజాద్ ఎన్ఐటి వచ్చేసి భోపాల్. మోతీలాల్ నెహ్రూ ఎన్ఐటి వచ్చేసి ఉత్తరప్రదేశ్. ఎన్ఐటి అగర్తల, ఎన్ఐటి అగర్తల వచ్చేసి త్రిపుర. నెక్స్ట్ ఎన్ఐటి క్యాలికట్ వచ్చేసి కేరళ. నెక్స్ట్ ఎన్ఐటి ఢిల్లీ వచ్చేసి ఓకే ఢిల్లీ. నెక్స్ట్ ఎన్ఐటి దుర్గాపూర్ వచ్చేసి మనకు వెస్ట్ బెంగాల్. ఎన్ఐటి గోవా వచ్చేసి గోవా. ఎన్ఐటి హమీర్పూర్ వచ్చేసి హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్. ఎన్ఐటి కర్ణాటక వచ్చేసి Karnataka, N I T Karnataka Surathkal. Next N I T Meghalaya, Meghalaya వచ్చేసి ఈస్ట్ ఖాసీ హిల్స్ మేఘాలయ. వెదర్ పడుతుందా పడ ఒకసారి చూసుకోవాలి అది క్లియర్గా. ఎన్ఐటి నాగాల్యాండ్ వచ్చేసి నాగాల్యాండ్. ఎన్ఐటి పాట్నా వచ్చేసి బీహార్. ఎన్ఐటి పుదుచ్చేరి వచ్చేసి పా పుదుచ్చేరి. ఓకే, ఇంటర్. ఎన్ఐటి రాయ్పూర్ వచ్చేసి ఛత్తీస్గఢ్. ఎన్ఐటి సిక్కిం వచ్చేసి Sikkim. N I T tech N I T Arunachal Pradesh, దాని పాపం పారే జోటే ప్లేస్ అరుణాచల్ ప్రదేశ్. ఎన్ఐటి జంషెడ్పూర్ వచ్చేసి జార్ఖండ్. ఎన్ఐటి కురుక్షేత్ర వచ్చేసి హర్యానా. ఎన్ఐటి మణిపూర్ వచ్చేసి మణిపూర్. ఎన్ఐటి మిజోరాం వచ్చేసి మిజోరాం. ఎన్ఐటి రూర్కిలా వచ్చేసి రూర్కిలా. Next N I T Silchar, N I T Silchar వచ్చేసి అస్సాం. ఎన్ఐటి శ్రీనగర్ వచ్చేసి కాశ్ జమ్మూ అండ్ కాశ్మీర్. ఎన్ఐటి చూడండి, ఐఐటి ఉంది, ఎన్ఐటి ఉంది, ఎన్ఐటి. నెక్స్ట్ ఎన్ఐటి తిరుచిరపల్లి, తిరుచిరపల్లి వచ్చేసి తమిళనాడు. ఎన్ఐటి ఉత్తరాఖండ్ వచ్చేసి శ్రీనగర్, ఉత్తరాఖండ్. ఎన్ఐటి ఎన్ఐటి ఉత్తరాఖండ్ వచ్చేసి ఇది ఎన్ఐటి ఉత్తరాఖండ్. నెక్స్ట్ ఎన్ఐటి వరంగల్ వచ్చేసి తెలంగాణ. ఓకే, ఇది బాగా ప్రిఫర్ చేస్తారు. Okay, next Sardar Vallabhbhai N I T వచ్చేసి సూరత్, గుజరాత్. నెక్స్ట్ విశ్వేశ్వరయ్య ఎన్ఐటి వచ్చేసి మహారాష్ట్ర. ఎన్ఐటి ఆంధ్ర ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ఇది ఎక్కడ ఉంది సార్ అంటే West Godavari, West Godavari near national highway number sixteen, Kadakatla, Tadepalligudem, West Godavari, Andhra Pradesh. Next in N I T Indian Institute of Engineer Science and Technology Shibpur. N I Ts అయిపోయినాయి ఇక్కడితో, ఐఐటీస్ అయిపోయినాయి, ఎన్ఐటీస్ అయిపోయినాయి. ఓకే, ఐఐఈఎస్ ఉంది కదా, అది Indian Institute of Engineering Science and Technology Shibpur, Botanic Garden, Howrah Howrah India.
Next Atal Bihari Vajpayee Indian Institute of Information Technology Management, ఇక్కడ నుంచి triple I T, triple I T start. Okay, మనకు ఐఐటి అయిపోయినాయి, ఎన్ఐటి అయిపోయినాయి, ఐఐఎస్ అయిపోయింది. Next triple I T Atal Bihari Vajpayee I I T ఎక్కడ? మధ్యప్రదేశ్. ఓకే, ఆ triple I T Rajasthan, triple I T Kota Rajasthan వచ్చేసి రాజస్థాన్. ట్రిపుల్ IT Guwahati Guwahati వచ్చేసి Bangora Guwahati. Next triple I T Kalyani West Bengal. Okay, ఇది West Bengal state. Next tri in triple I T triple I T kilo Khilorath Sonipat, ఇది ఎక్కడుంది అంటే Indian Institution of Technology Sonipat, S B I T campus, Meerut road, Meerut road, Palri Sonipat. Next triple I T Indian Institute of Information Technology Himachal Pradesh, Himachal ప్రదేశ్లో ఇది. Next Indian Institution of Information Technology triple I T Sri City Chittoor, అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది చూడండి, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. Triple I T Vadodara Gujarat, triple I T Allahabad Uttar Pradesh, triple I T Kanchipuram, triple I T Kanchipuram Chennai. Next triple next Dwarka Prasad Mishra Indian Institution of Information Technology manufacture Jabalpur, ఇది జబల్పూర్ వచ్చేసి Madhya Pradesh. Next Indian Institute of Information Technology Senapati Manipur, okay Manipur state. Next triple I T Tiruchirappalli Tamil Nadu and triple I T Lucknow, Lucknow వచ్చేసి లక్నో స్టేట్ ఇది. Indian Institute of Information Technology Lucknow. Next Indian Institute Lucknow ఒక city capital. Indian Institute of Information Technology Dharwad, ఇది Dharwad. Next Indian Institution of Information Technology Kurnool, అంటే ఇది మళ్ళీ Andhra Pradesh. Indian Institution of Information Technology Kottayam, Kottayam అంటే కేరళ. ఓకే, ట్రిపుల్ IT Ranchi అంటే Jharkhand. Triple I T triple I T Nagpur, okay Nagpur Maharashtra. Triple I T Pune, Pune వచ్చేసి Maharashtra. Triple I T Bhagalpur, okay Bihar. And triple I T Bhopal, Bhopal Madhya Pradesh. Okay, triple I T Surat Gujarat. Triple I T Agartala, Agartala triple I T Agartala. Next triple I T Raichur Karnataka, ఇది Karnataka state. Next triple I T triple I T Vadodara international campus, okay ఇది ఇంటర్నేషనల్ క్యాంపస్, ఇది కేఎఫ్డి, ఓకే యూటీ అది. Next Assam University Silchar, Assam University Silchar వచ్చేసి Assam. Next Birla Institution of Technology Mesra Ranchi Jharkhand. Next Gurukula, Gurukula ఇక్కడితో అయిపోయింది చూడండి. Triple I Ts triple I Ts Indian Institute of Information Technologies అయిపోయినాయి. నెక్స్ట్ ఇక్కడ Assam University, Birla Institute of Technology వచ్చేసి బిట్స్.
ఇది ఎక్కడ? జార్ఖండ్. గురుకుల కంగ్రీ విశ్వవిద్యాలయ వచ్చేసి Haridwar. Next Indian Institute of Carpet Technology, Carpet Technology వచ్చేసి ఇది ఎక్కడుంది? చౌరీ రోడ్, బదోని, యూపీ, యూపీ స్టేట్లో ఉంది. India Institute of Infrastructure Technology Research and Management Ahmedabad, ఇది వచ్చేసి అహ్మదాబాద్ ఉంది. Next School of Studies School of Studies of Engineer and Technology Guru Guru Ghasidas Vishwavidyalaya Bilaspur, okay Chhattisgarh ఇది వచ్చేసి. J K Institute of Applied Physics and Technology Department of Electronics and Communication University of Allahabad, okay Uttar Pradesh ఇది వచ్చేసి. National Institute of Electronics and Information Technology Aurangabad, ఇది Maharashtra. National Institute of Advanced Manufacturing Technology ఇది రాంచీ అంటే జార్ఖండ్. ఓకే సంత్ లాంగ్వా Longowal Institute of Engineering and Technology ఇది వచ్చేసి పంజాబ్ పీబీ. ఓకే ఇది వచ్చేసి లాంగ్వాల్ సంగ్ సంగ్రూర్ డిస్టిక్ వచ్చేసి. మిజోరాం యూనివర్సిటీ వచ్చేసి Mizoram. School of Engineering Tezpur University Napaam Tezpur, okay ఇది Assam. Okay School of Planning and Architecture ఇది Bhopal. Okay School of Planning Architecture New Delhi. School of Planning Architecture Vijayawada అంటే ఇది ఆంధ్రప్రదేశ్. ఓకే ఆంధ్రప్రదేశ్లో చూడండి ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీస్ ఇవి. శ్రీ శ్రీ మాతా వైష్ణోదేవి యూనివర్సిటీ కత్ Katra Jammu and Kashmir, Jammu and Kashmir. Okay Shri మా జమ్మూ అండ్ కాశ్మీర్ అన్న. Next International Institute of Information Technology నా నయా రాయ్పూర్, నయా రాయ్పూర్ ఛత్తీస్గఢ్ ఇది. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ యూని అంటే మనకు ట్రిపుల్ ఐటీస్ కొన్ని ఫండింగ్ మీద కూడా డిపెండ్ అయి ఉంటాయి అనమాట. ఓకే గవర్నమెంట్ ఫండెడ్ మీద కూడా డిపెండ్ అంటే కొన్నిట్లో ఫీజు ఎక్కువ ఉంటుంది, కానీ మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ట్రిపుల్ IT కూడా బ్రాండెడే. మీరు అనుకున్నారు మంచి బ్రాంచ్ మీకు కావాల్సింది దొరికిందంటే ఎక్కడికైనా వెళ్ళండి. Next University of Hyderabad, okay Hyderabad Gachibowli. Punjab Engineering College Chandigarh. Okay Jawaharlal Nehru University Delhi. Next International Institute of Information Technology Bhubaneswar, Bhubaneswar. Okay next Central Institute of Technology Assam, ఇది అస్సాం. పుదుచ్చేరి టెక్నాలజీ యూనివర్సిటీ పుదుచ్చేరి, చెన్ తమిళనాడే, తమిళనాడు ఐఐటి మద్రాస్ ఇవన్నీ Puducherry. Next Ghani Khan Chaudhary Institute of Engineering and Technology West Bengal. Central University of Rajasthan, Rajasthan ఇది. National Institute of Food Technology Entrepreneurship and Management management వచ్చేసి ఇది హర్యానా, సోనీపత్ అండ్ హర్యానా ఇది. National Institute of Food Technology Entrepreneurship and Management Thanjavur, Thanjavur Tamil Nadu. Okay North Eastern Regional Institute of Science and Technology Nirjuli, ఇది అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. Indian Institute of Handloom Technology, Handloom Technology ఇది వచ్చేసి వారణాసి, వారణాసి ఇది. Next Chhattisgarh, Chhattisgarh Swami Vivekananda Technical University, Chhattisgarh state. Next Institute of Chemical Technology, Mumbai, Indian Oil, Odisha campus, okay, near Nagar Bhubaneswar, Odisha, Bhubaneswar, Odisha, Odisha state. Next North Eastern Hill University, Shillong, Meghalaya. Okay, Central University of Jammu, Jammu and Kashmir. Institute of Engineering and Technology, Doctor H S Gaur University, Sagar, central university ఇది Madhya Pradesh. Central University of Haryana, okay, Haryana state. Central universities, I I Ts చాలా బాగుంటాయి. నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నా. I have completed master from Pandi Central University, Central University in I I T Chennai also I have visited, I have did. So clear idea ఉంది కాబట్టి చెప్తున్నా. ఏ యూనివర్సిటీస్ కానీ ఐఐటీస్ కానీ క్యాంపసెస్ చాలా బాగుంటాయి. ఐఐటి మద్రాస్ అయితే చాలా బాగుంటుంది. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హర్యానా నేను అది చూసిన కాబట్టి ఇంకా మిగతాది వేరే ఐఐటి చూడలేదు. Birla Institute of Technology Deoghar off campus, ఇది జార్ఖండ్ ఇది. Birla Institute of Technology Patna, Patna campus. Next Institute of Indian Institute of Handloom Technology Salem, Salem. Next Gati Shakti Vishwavidyalaya Vadodara, Vadodara, okay, Vadodara campus ఇది. సియు జార్ఖండ్ వచ్చేసి Jharkhand state. National Institute of Electronics and Information Technology Ropar, Punjab ఇది. National Institute of Electronics and Information Technology Patna, Bihar. National Institute of Electronics and Information Technology Ajmer, Rajasthan. National Institute of Electronics and Information Technology Gorakhpur, Uttar Pradesh. Rajiv Gandhi National Aviation University, okay, ఇది ఇది వచ్చేసి ఉత్తరప్రదేశ్, ఇది Uttar Pradesh. Next Islamic University of Science and Technology Kashmir, Jammu and Kashmir. Shri G S Institute of Technology and Science Indore, ఇది మధ్యప్రదేశ్. ఇలా ప్లేసెస్ని ఒకసారి చూసుకోండి క్లియర్గా. ప్లేసెస్ని చూసుకొని కూడా మీరు ఆలోచించాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ అక్కడ స్పెండ్ చేస్తాడు, ఆ అట్మాస్ఫియర్ని అడాప్ట్ చేసుకోవాలి. క్యాంపస్ అంతా మంచిగా ఉంటుంది. నేను ఐఐటి మద్రాస్ ఎందుకు బాగుంటుంది అంటే సౌత్ ఎక్కువ తెలుగు స్టేట్ స్టూడెంట్స్ని చూశాను అక్కడ. చెన్నై తెలుగు స్టేట్ స్టూడెంట్స్ అందరు, నార్త్ వాళ్ళు అందరూ ఉంటారు. బట్ ఎక్కువ మెంబర్స్ దగ్గర అని అట్మాస్ఫియర్ అంతా బాగుంటుంది అని అలా ప్రిఫర్ చేయడం చూశాను నేను, అందుకని చెప్పాను. ఓకేనా my dear students and parents, ఈ ప్లేస్ స్టేట్ ఒక్కసారి చూడండి. చూసి ఏమన్నా డిఫికల్ట్ పంజాబ్, జమ్మూ కాశ్మీర్ ఇలా అంటే మన జనరల్ కొంచెం చాలామంది లాస్ట్ ఇయర్ ఇబ్బంది పడ్డారనమాట, అందుకని చెప్పాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆల్ the very best అన్న. Don't do mistakes in web options choice filling దగ్గర జాగ్రత్త.